హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే మా వైఫ్ వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది. ఇంట్లో ఆడవాళ్ళు లేకపోతే ఎలా ఉంటుందో చూపిస్తాను ఈరోజు. ఎందుకంటే వాళ్ళు ఉంటే మనము ఏదంటే అది తింటాము, వాళ్ళు లేనప్పుడు మనకు వచ్చిన తిప్పలే వేరు. చలికాలం కాబట్టి పొద్దున అన్నం మిగిలిపోయింది. ఈ అన్నంతో ఏం చేద్దామని ఆలోచిస్తుంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ చేద్దాం అనుకున్నా. ఎందుకంటే మనం బయట దేశంలో చేసుకుంటాం కదా, అలాగే చేసి చూపిస్తాను మీకు ఈరోజు. అన్నం అయితే మొత్తం కలిపేసుకోవాలి, ఎందుకంటే పొద్దున అన్నం కదా, మొత్తం ఉండలు ఉండలుగా ఉంటుంది. మొత్తం అంతా మెత్తగా కలుపుకోవాలి. మనకు అలాగే పచ్చిమిర్చీలు, ఉల్లిపాయలు, టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాము. ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూపిస్తాను ఈరోజు. ముందుగా అయితే స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి, మనకు కావాల్సినంత. ఆయిల్ కొంచెం వేడయ్యాక రెండు మూడు లవంగాలు, అలాగే టేస్ట్ ఫ్లేవరు, మనకు కావాల్సిన బండ పువ్వు లాంటివి, ఇంకా బిర్యానీ ఆకు లాంటివి వేసుకోవాలి, మనకి ఎంత కావాల్సినంత. కొంచెం కలుపుకుందాము. ఇవైతే కొంచెం డ్రై కానివ్వాలి. పెళ్ళాం ఇంట్లో లేనప్పుడు మనకు వచ్చే కష్టాలే వేరు. పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే కొన్ని ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఆనియన్స్ ఇంకా అలాగే ఉన్నాయి. రైస్ మొత్తం కలిపేశాక అప్పుడు కలుపుకోవాలి, అయితే బాగుంటుంది టేస్ట్ కూడా. పచ్చిమిర్చి అయితే కలిపేసాను. ఇప్పుడైతే మనం ముందుగా కట్ చేసిన టమాటా ముక్కలు కూడా వేసేసాను. అలా కొంచెం మగ్గనిస్తే టమాటాలు తొందరగా మెత్తబడతాయి, లేదంటే అలాగే ఉంటాయి. కాసేపు ఆగి కొంచెం ఉప్పు వేసుకుంటే టమాటాలు తొందరగా మెత్తగా అయిపోతాయి. కావలసినంత ఉప్పు, పసుపు అయితే వేసేసాను. ఎందుకంటే మేము దుబాయ్లో అయితే తొందరగా వంట కావడానికి ఇవే చేసుకుంటాము. లేట్ అయ్యి వచ్చినా కానీ మనకు ఒంట్లో ఓపిక లేకపోయినా వండుకోవడం చిరాకు వచ్చినప్పుడల్లా ఎగ్ ఫ్రైడ్ రైసే చేసుకుంటాం మేమైతే. ఎందుకంటే మన బయట దేశంలో ఉన్న వాళ్ళందరూ ఇలాగే చేసుకుంటారు. కలర్ కోసమని కొంచెం కారం కూడా వేసాను. కారం వేస్తే కొంచెం బాగుంటుంది. నేనైతే ఆరు ఎగ్స్ పలగొట్టాను. ఆరు గుడ్లు అయితే నలుగురికి అయితే సరిపోతుంది రైస్ ఎంతున్నా సరే. ఆరు గుడ్లు అయితే పగలగొట్టి బాగా కలుపుకోవాలి. ఎగ్ అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయింది తీసుకొని మన ఏదైతే అన్నం ఉందో రైస్ దాంట్లో వేసి కలుపుకోవాలి. ఇదిగో పక్కనే రైస్ ఉంది, ఈ రైస్లో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిపేశాక ఎగ్ రైస్ అయితే ఇలా అయ్యింది. వాసన అయితే గుమ్మగుమ్మలు ఆడిపోతుంది. లాస్ట్లో ధనియాల పౌడర్ కూడా చల్లుకున్నాను, అలాగే కొంచెం గరం మసాలా కూడా చల్లుకున్నాను. లాస్ట్లో అయితే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అన్నీ వేసేసుకోవాలి పైన. చాలా టేస్ట్ ఉంటుంది ఇలా వేసుకుంటే మాత్రం.
ఎగ్ రైస్ అయితే టేస్ట్ చేస్తున్నాం ఎట్లయిందో మా చిన్నోడు నేను. మా వైఫ్ కూడా వచ్చేసింది ఊరెళ్ళి. కానీ ఊరే ఇంకే ఇంకొక రెండు రోజులు ఉంటే బాగుండు అటే అనుకున్నాను. ఈ వంట వండాక తొందరగా వస్తే బాగుండు అనుకున్నాను. అంతలోపు వచ్చేసింది. ఎగ్ రైస్ కూడా రెడీ అయిపోయింది. ఆవిడ తినలేదు, ఇంకా రెడీ అవుతుంది. నేనైతే తిని టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. అప్పుడప్పుడు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లే కాకుండా ఇలా చేసుకుంటే మన ఆరోగ్యానికి కూడా బాగుంటుంది. ఎట్లుంటున్నా
సూపర్ ఉంది నాన్న రెస్టారెంట్.
నిజంగానే సూపర్ ఉంది. మీరు ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా బాగుంటుంది. మా వీడియో నచ్చినట్టయితే మమ్మల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
Bye.